అస్మద్గురుభ్యో నమః. మిత్రులారా, ఏ ఏవం వేద అనే శీర్షికని మన భారతీయ సాంప్రదాయంలో ఉన్నటువంటి రకరకాల కోణాలని దిగ్మాత్రంగా అంటే విహంగ దర్శనం చేసుకుంటూ తరువాత వీలుని బట్టి కొంచెం లోతుకు వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతకుముందు ఏమనుకున్నాం? ఏమిటది? ప్రణవం ఉంది, దాంట్లోంచి వ్యాహృతులు రెండు వచ్చాయి, దాంట్లోంచి నాలుగు వేదాలు వచ్చాయి అని చెప్పుకున్నాం. నాలుగు వేదాలు ఏమిటి అనుకున్నాం? అది ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఈ సన్నివేశం చెప్తూ హనుమత్ స్వామి రాముడితో మాట్లాడడానికి వచ్చినప్పుడు ఆ మాట్లాడిన మాటలు ఏం లేవండి. ఎవరయ్యా మీరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఈ వేషాలేమిటి, ఈ నడక ఏమిటి అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. అక్కడ శ్లోకాలు చదివితే మామూలుగానే అనిపిస్తాయి, కానీ శ్లోకాల్లో అంతరార్థం బాగుంటుంది. ఆ శ్లోకాలలో ఉండే విశేషాన్ని మా ముళ్ళపూడి వెంకటరమణ గారు ఒక సందర్భంలో, ఒక సంభాషణలో ఒక మాట అంటారు. మీరు రాజర్షుల ఋషిరాజులా అని అడిగాట. ఎందుకంటే ధనుర్బాణాలు కట్టుటేమి, నారచీరలు కట్టుటేమి అని అడిగాడు. మీరు చూస్తే రాజకుమారులా ఉన్నారా, కానీ ధనుర్బాణాలు పట్టుకున్నారు రాజకుమారులు కనుక. కానీ ఏం చేశారు? జడలు కట్టుకుని ఉన్నారు, నారచీరలు కట్టారు, అంటే ఋషులులా ఉన్నారు. ఏమిటి సంగతి అన్నాడు అని చెప్పి అక్కడ కొన్ని పదాలు, కొన్ని వాక్యాలు వాడారు. అది ముందు ముందు మరో సందర్భంలో మాట్లాడుకుంటాం. ఆ మాట్లాడిన విధానం చూడగానే రామచంద్ర స్వామికి ఆశ్చర్యం కలిగింది. వచ్చినవాడు సామాన్యుడు కాదు, మాన్యుడు. ఎంచేతంటే మాట్లాడుతున్న మాటల లోపల ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. ఏమిటంటే నాలుగు వేదాల మీద సరైన అధికారం ఉంటేనే ఆ ప్రత్యేకత చూపించగలరు. ఒకటోది ఏమిటో తెలుసునా? ఋగ్వేదము. ఋగ్వేదంలో ఉన్న విశేషం ఏమిటంటే చదువుకునేటప్పుడు ఆ స్వర సంచారం ఉంటుంది. ఈ స్వరములు ఇలా కలక పలకాలి అని ఉంటుంది, ఇంత ఇలాగే పలకండి అని ఉంటుంది. నేను ఇలా పలుకుతానండి, అలా ఎందుకు కాకూడదండి అంటే ప్రవాహంగా మారి అని ఉంటుంది పదం. పాపం రచయిత బాగా రాశారు. పాపం పాడించింది ఉత్తర హిందుస్థానీ వారిచే పాడించాం, ప్రవాహంగా మారి అంటారు అక్కడ. మరి ఏమిటి అర్థం మారిపోలే? ప్రవాహంగా ఏమిటండి మరీ బొత్తిగా?
రామ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ అని పాట. వాడు ఏమని పాడాడు? రామ్మ చిలకమ్మ. అర్థం ఉంటుంది ఎక్కడైనా? అంటే పదములు ఎందుకు ఎలా పలకాలో తెలుసుని చెప్పేది ఋగ్వేదం ప్రధానంగాను. ఇది ఇలాగే పలుకు అంటే పెదవులతోట, దౌడలతోట, ఊష్మములంటారు, అంతస్తములంటారు. దీనికే ఒక సరదా మాట చెప్పుకుందాం. ఒక మహాకవి గారు రామాయణం రాస్తూ, నేను పెదవులు కలిసే అక్షరాలుంటాయి చూచారా, ప బ మ ఇలాంటివి, ఈ అక్షరాలు లేకుండా రామాయణం రాస్తాను, నిరోక్ష రామాయణం అని నాట్య పాపం. ఊళ్ళో వాళ్ళకి అనుమానం వచ్చింది, ఇదెక్కడ రాస్తాడండి, రామాయణము అన్న చోటే మా అంటేనే పదాలు కలుస్తున్నాయి, ఇలా ఎలా కుదురుతుంది అనుకున్నట్ట. సరే చూద్దామన్నారు. ఆ వారం పోయిన తర్వాత ఓ కమిటీ వారు వాళ్ళ ఇంటికి వెళ్ళారు, ఆ గురువు గారి ఇంటికి. వాళ్ళ పని మనిషి వాకట్లో కళ్ళాపి చల్లుతోంది. వీళ్ళు వెళ్ళి గురువుగారు ఉన్నారా అమ్మా అన్నట్ట వీళ్ళు. మళ్ళీ డౌట్ వచ్చింది వీళ్ళకి, గురువుగారు ఉన్నారా అన్నట్ట. పెదాలు కలవలే. ఉన్నారు అంది ఆవిడ. ఆవిడికి పెదాలు కలవలే. ఏం చేస్తున్నారు అన్నారు వీళ్ళు. పెదాలు కలవలే. రాసుకుంటున్నారు అంది ఆ అమ్మాయి. ఇప్పుడు పెదాలు కలవలే. ఏం రాసుకుంటున్నారు అన్నారు వీళ్ళు. దశరథనందన రాజ చరిత్ర అంది ఆవిడ, పెదాలు కలవకుండా. ఈ వెళ్ళిన కమిటీ వాళ్ళు సాష్టాంగపడి, ఓరి నాయనోయ్, పని మనిషికే ఇంత గొప్ప సాహిత్యం వచ్చింటే పెదాలు కలవకుండా పలకగలిగింది, ఆయన ఎంత బాగా రాస్తాడో అని వెనక్కి వెళ్ళిపోయేవాడు పాపం. అంటే ఋగ్వేదము ఏ అక్షరాన్ని ఎలా పలకాలి ఎలా పలకాలో నేర్పేది, శృతిబద్ధంగా పలకడం ఎలాగో నేర్పేది ఋగ్వేదము. యజుర్వేదానికి జ్ఞాపక శక్తి అవసరము, అందుకని ఋగ్వేదానికి శిక్షణ, యజుర్వేదానికి జ్ఞాపక శక్తి అవసరం. ఎంచేతంటే విష్ణు సహస్రనామ స్తోత్రం పుస్తకం దగ్గరుంటే పదిహేను నిమిషాలు, పుస్తకం దగ్గర లేకపోతే మనకి ఐదు నిమిషాల్లో అయిపోతున్నాడు ఒక ఆయన. అంటే ఒక పదం రెండు మూడు చోట్ల వస్తుంది, జంపు జిలాని అనమాట. అంటే జ్ఞాపక శక్తి లేకపోతే ఒకదానికి ఒకదానికి కలిసిపోతుంటాయి. వేదంలో యజుర్వేదంలో కొన్ని మంత్రాలు అలాగే ఒకదానికొకటి కలిసిపోతుంటాయి. వాటిని ఏమంటారు? కవిళ్ళు అంటారు. అలాంటిది జ్ఞాపక శక్తి బాగా ఉందే కొంతవరకే గురువు గారు చెప్తారు, మిగిలింది ఊహించి తెలుసుకోవాలి. అది సామవేదం, పాండిత్యం అవసరం. ఈ మూడు. అధర్వణ వేదం పుష్టి, అభిచార, శాంతి కర్మలకి. అంటే మనకి ఇబ్బందులు కలగకుండా ఉండే మంత్రాలన్నీ కలగనివ్వకుండా చూసేందుకు మంత్రములు ఉంటాయి. అది అధర్వణ వేదం. ఈ నాలుగు లక్షణాలు హనుమంతుడి మాటల్లో కనిపించాయిట.
అంటే నీ మాట మాట్లాడుతున్నప్పుడు నీ పాండిత్యం తెలవాలి, నీ జ్ఞాపక శక్తి తెలవాలి, నీ ఊహాపోహ శక్తి తెలవాలి. అంతేకాదు నువ్వు మాట్లాడిన మాట ఎదటి వాళ్ళకి ఆనందాన్ని కలిగించాలి, చెడు భావన తొలగించాలి. అలాంటి వాడు హనుమంతుడు. ఈ నాలుగు వేదాలకి ప్రతీక. ఇలా రహస్యాలు మిగిలినవి మరో రామాయణంలో మాట్లాడుదాం, అప్పుడు మాట్లాడుకుందాం. స్వస్తి.